ఒక ప్రశాంత పట్టణం, ఒక సాధారణ రాత్రి. కాని ఆ రాత్రి చీకట్లో దాగి ఉన్న భయం మొత్తం దేశాన్నే కుదిపేసింది. మనం తరచూ పత్రికల్లో, టీవీల్లో చిన్న చిన్న నేరాల గురించి వింటుంటాం. కాని కొన్ని సంఘటనలు మన మనసులో ముద్రవేసి ఏళ్ల తరబడి మరచిపోలేని గాయాల్లా మిగిలిపోతాయి. అలాంటిదే పంతొమ్మిది వందల తొంభైలో ఉత్తరప్రదేశ్లోని గజ్రౌలా పట్టణంలో జరిగిన ఒక సంఘటన. గజ్రౌలా చిన్న పట్టణం, మొరాదాబాద్ జిల్లా దగ్గర. అక్కడ ఒక మిషన్ స్కూల్ ఉండేది. ఆ స్కూల్లో సన్యాసినులు, ఉపాధ్యాయులు, చిన్నారులు ఉన్నారు. అది ఒక ప్రశాంతమైన ప్రదేశం. ప్రార్థనలతో, సేవాధర్మంతో నిండిపోయిన వాతావరణం. అక్కడ భయమనేది దూరంగా ఉంటుందని అందరూ అనుకున్నారు. కాని ఒక రాత్రి ఆ నిశ్శబ్దాన్ని ఒకేసారి చీల్చేసింది. దొంగల గుంపు స్కూల్లోకి చొరబడ్డారు. వారి లక్ష్యం కేవలం దోపిడీ మాత్రమే కాదు, అక్కడి సన్యాసినులపై వారు చూపిన క్రూరత్వం మానవత్వమనే పదాన్నే అవమానపరిచింది. చిన్న చిన్న పిల్లలు భయంతో వణికిపోయారు. సన్యాసినులు సహాయం కోసం కేకలు పెట్టినా ఆ చీకట్లో ఎవరూ వినలేకపోయారు. ఆ దారుణ రాత్రి గజ్రౌలా మాత్రమే కాదు, మొత్తం దేశం కంగారు పడేలా చేసింది. తరువాతి రోజు వార్తలు పత్రికల్లో వచ్చాయి. టీవీలో రిపోర్ట్లు వినిపించాయి. దొంగలు దోపిడీ చేశారు, కాని అంతటితో ఆగలేదు. సన్యాసినులపై దాడి చేశారు. ఈ ఒక్క లైన్ దేశాన్ని షాక్కి గురిచేసింది. ప్రభుత్వం, పోలీసులు వెంటనే స్పందించారు. ప్రత్యేక దళాలు ఏర్పాటు చేశారు. నిందితులను పట్టుకోవడానికి దాడులు చేశారు. కొంతమంది అరెస్టు అయ్యారు కూడా. కాని దర్యాప్తులో అనేక సమస్యలు వచ్చాయి. ఎవరు నిజమైన నిందితులు, ఎవరు నిర్దోషులు? ఆ గందరగోళంలో కేసు నెమ్మదించిపోయింది. నిజానికి న్యాయం వేగంగా జరగాలి. కాని ఈ కేసు మాత్రం సంవత్సరాలు తరబడి సాగింది. తీర్పులు రాకపోవడం, శిక్షలు ఆలస్యం కావడం న్యాయ వ్యవస్థలో ఉన్న లోపాలను వెలికితీసింది. ఆ సమయంలో రెండు ప్రశ్నలు దేశమంతా మారుమ్రోగాలి. విద్యాసంస్థల్లో భద్రత ఎక్కడా? బాధితులకు న్యాయం ఎప్పుడు? మతపరమైన సంస్థలు, సామాజిక సంస్థలు రోడ్డెక్కి నిరసనలు చేపట్టాయి. మీడియా దీన్ని నిరంతరం కవర్ చేసింది. ప్రతి ఇంట్లో ఈ కేసు గురించి చర్చ జరిగింది. అంత పెద్ద స్థాయిలో ఆగ్రహం వ్యక్తమైంది. కాని దురదృష్టం ఏంటంటే ఇప్పటికి ముప్పై ఏళ్లు గడిచినా ఈ కేసు పూర్తి పరిష్కారం కాలేదని చెప్పబడుతుంది. బాధితులకు పూర్తి న్యాయం జరగలేదని అనేక మంది తీవ్ర విమర్శలు చేశారు. ఇది మన న్యాయ వ్యవస్థలో ఎంత మార్పులవసరమో చూపించింది.
ఈ సంఘటన మనకు ఒక పెద్ద పాఠం చెప్తుంది. సమాజంలో బలహీన వర్గాలను రక్షించడం ఎంత ముఖ్యమో, చట్టం, న్యాయవ్యవస్థ వేగంగా స్పందించాల్సిన అవసరం ఎంత ఉందో. మనం ఈ సంఘటనను మరవకూడదు. కాని బాధితుల గౌరవాన్ని కాపాడుతూ న్యాయం కోసం ఎప్పటికీ నిలబడాలి. ఇది పంతొమ్మిది వందల తొంభైలో గజ్రౌలా పట్టణంలో జరిగిన నిజమైన సంఘటన. ఈ కథ కేవలం ఒక పట్టణం గురించి కాదు, ఇది మన దేశం గురించి, మన సమాజం గురించి. మన సమాజం ఇలాంటి ఘటనల నుంచి నేర్చుకొని భద్రత, న్యాయం, సానుభూతిని పెంచుకోవాలి. మీరు ఈ సంఘటన గురించి ఏమనుకుంటున్నారు? కమెంట్స్లో చెప్పండి.